అందరికీ నమస్కారం. ఎస్సీ వర్గీకరణ విషయంలో మందకృష్ణ మాదిగ గారి దగ్గరికి ఈ మధ్యకాలంలో కొంతమంది మిథిలాయల వారు కులానికి సంబంధించుకున్న మాలోళ్ళు, అదే రకంగా నేతకాని మాలోళ్ళు, అదే రకంగా మహర్, ఒలియా దాసరి, ఇట్లా ఈ కులాల వాళ్ళు మాకు నాయకుడు నువ్వే కృష్ణమాదిగ అని చెప్పేసి అని పోయి అతని దగ్గర మీటింగ్లు పెడుతున్నారు, మీటింగ్లు పెట్టిస్తున్నారు. నిజానికి కృష్ణమాదిగ గారు, మీరు ఇన్ని రోజులు మాదిగలకు అన్యాయం చేసింది మాలలు అని చెప్పేసి అని మాట్లాడుకుంటా ముప్పై సంవత్సరాల ఉద్యమాన్ని నడిపినావు, ఎంతోమంది మాదిగలను, మాదిగ యువకులను పుట్టన పెట్టుకున్నావు. ఈరోజు మళ్ళీ మాదిగలకు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తున్న సమయంలో, న్యాయంగా వాటా పంచిచ్చిన సమయంలో మళ్ళీ మాలలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అని మాట్లాడుకుంటా మళ్ళీ కళ్ళబొల్లి వేషాలు వేసుకుంటా తిరుగుతున్నావు. దీనికి నీకు సపోర్టుగా నీ పక్కన బీసీ కులాలని చెప్పబడుతున్న ఎవడో తెలంగాణ విఠలంట వాడు, వాడు ఏదో జర్నలిస్ట్ అంట, వాడు అసిస్టెంట్ ప్రొఫెసర్ అంట కూడా. అదే రకంగా పృథ్వీరాజ్ ఈయన, వీళ్ళిద్దరు నీకు ఒత్తాసు పలుకుంటే నీ పక్కన కూర్చొని మాట్లాడుతున్నారు. తెలంగాణ విఠలకు పృథ్వీరాజ్కు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, హెచ్చరిక చేస్తున్నా, తెలిస్తే మాట్లాడండి, తెలియకపోతే సైలెంట్గా ఉండండి. అంతేగాని కృష్ణమాదిగ చెప్పినట్టు గుడ్డిగా మాట్లాడుకుంటా ఎస్సీ వర్గీకరణకు మళ్ళీ ప్రమాదాన్ని సృష్టించాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఎంటబడి ఎంటబడి తరిమి కొడతానని చెప్పేసి అని హెచ్చరిక చేస్తున్న తెలంగాణ విఠలకు పృథ్వీరాజుకు. ఒరే విధవలారా, మీకు ఏమైనా తెలివి ఉందా? ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఎంపరికల్ డాటా ప్రకారము సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం ఎస్సీ వర్గీకరణను చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఏబిసి అని అంటే group one, group two, group త్రీగా చేసింది. ఎందుకొరకంటే గతంలో వర్గీకరణ జరిగినప్పుడు అది కుల వృత్తుల ప్రకారంగా, కుల ఆచారాల ప్రకారంగా వర్గీకరణ చేసింది ఏబిసిడిగా. అది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణ రాష్ట్రం సపరేట్ అయిన తర్వాత తెలంగాణలో నుంచి చాలా జనాభా ఆంధ్రలో తగ్గింది. దాదాపు ఇరవై ఐదు లక్షల జనాభా తగ్గిపోయింది. అప్పుడు డెబ్బై మూడు లక్షల జనాభా ఉంటే వర్గీకరణ ఉన్నప్పుడు, ఇప్పుడు ఎస్సీల జనాభా తెలంగాణలో యాభై రెండు లక్షలు. దాన్ని మళ్ళా విభ వర్గీకరణ చేస్తే మరి పూర్తిగా తగ్గిపోయింది. ఏ గ్రూప్లో లేనే లేరు, అదే రకంగా డి గ్రూప్లో లేనే లేరు జనం. మేము అన్ని రకాలుగా సామాజికంగా, ఆర్థికంగా వెనకబడుతున్నందున కుల డిస్క్రిమినేషన్తో కూడా ఇది వర్గీకరణ జరిగింది. చాలా న్యాయమైన పద్ధతిలో వర్గీకరణ జరిగింది. దీన్ని తప్పుపడుతూ కృష్ణమాదిగా ఎందుకు మాట్లాడుతున్నంటే అసలు వర్గీకరణ చేయాలని జరగాలని ఆయనకు ఆయనకు నిజంగా ఇష్టం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం చేయాలని ఇష్టం లేదు. దానికి తోడుగా మీరు ఏం మాట్లాడుతున్నారు మీరు మొన్న బుడగ జంగాల మీటింగ్లో? కృష్ణమాదిగ దేవుడు, సరే మీ ఇష్టం, మీరు భజన చేసుకుంటే చేసుకుంటే ఆయన గురించి మీరు గొప్పగా చెప్పుకుంటే చెప్పుకోండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఎస్సీ వర్గీకరణ చేయడం తప్పు, తప్పు జరిగింది, తప్పు చేసిండ్రు. నేను ఒకటే అడుగుతున్నా మీకు సూటిగా ప్రశ్న. ఇప్పుడు బైండ్ల కులంలో కడియం శ్రీహరి గారు నలభై సంవత్సరాల నుంచి రాజకీయాలు చేస్తున్న ఆయన మాజీ మంత్రి, ఆయన బిడ్డ కూడా ఇప్పుడు ఎంపీ. అయితే ఆయన లాగానే బైండ్లో మొత్తం అభివృద్ధిలోకి వచ్చిర్రా? ఆ కుటుంబంలాగా అందరూ బాగుపడ్డారా? అదే రకంగా ఉపకులాల్లో మంత్రులు చేసిండ్రు, మాజీ మంత్రులు కూడా ఉన్నారు. వాళ్ళు అభివృద్ధి చెందినట్టు ఆ కులం ఉపకులాలు మోచిలే కానీ సంగర్లే కానీ అభివృద్ధి చెందినరా? అదే రకంగా మాదిగ కులంలో కూడా మంత్రి పదవులు అనుభవించిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అభివృద్ధి చెందినట్టు మాదిగలు మొత్తం అభివృద్ధి చెందినరా? అదే రకంగా ఈరోజు మన్నెపూల గురించి మాట్లాడుతున్నారు. మన్నెపూల మల్లెపల్లి లక్ష్మయ్య, మల్లెపల్లి లక్ష్మయ్య మన్నె మన్నెపు కులానికి మన్నెపూల కులానికి చెందిన వ్యక్తి అని చెప్పేసి ఆయన పేరు నువ్వు ముందు పెడుతూ, ఆయన నిజంగా హైదరాబాద్లో ఉండి అభివృద్ధి చెందినో చెందలేదో మాకు తెలియదు, కానీ ఆ కులం అడవులలో బతుకుతుంది, వెనకబడుకొని ఉంది. కనుకనే ఆ కులాన్ని తీసుకొచ్చి ఏ గ్రూప్లో పెట్టింది. అదే రకంగా పంబాల, ఈ పంబాల అనే కులము ఎవరిని మన గంట చక్రపాణి గురించి చెప్తున్నారు. గంట చక్రపాణి ఒక్కడు ఈరోజు చైర్మన్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఇంకో ఇంకో పదవి వచ్చి ఉండొచ్చు, కానీ ఆ కులానికి మొత్తం పదవులు వచ్చినాయా? ఆ కులం మొత్తం కూడా గంట చక్రపాణి లేకనే బతుకుతున్నారు పంబాలోళ్ళు. ఎందుకు మీరు మాట్లాడుతున్నారు? ఈరోజు బుడగ జంగాలను మా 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 ఏ మా ఏబీసీడి గతంలో జరిగిన వర్గీకరణలో మాదిగలకు ఉపకులంగా ఉన్న బుడగ జంగాలు ఆ వర్గీకరణ జరిగిన నాలుగు సంవత్సరాల కాలంలో వీళ్ళు మాతో తట్టుకోలేకపోయిన, వీళ్ళకున్న హక్కులు మొత్తం మేమే దోసుకు తిన్నాం, మాదిగోళ్ళమే బి గ్రూప్లో ఉండి. డక్కలోకి రాలేదు, మన బుడగ జంగాలకు రాలేదు, ఎవరికి రాలేదు, మొత్తం మాదిగోలేక వచ్చిన అవకాశాలు. అదే రకంగా ఏ గ్రూప్లో రెల్లి గ్రూప్ ఏదైతే ఉన్నదో ఆ రెల్లి గ్రూపు మిగతా కులాలే అనుభవించినాయి తప్ప అక్కడ ఉన్న నాలుగు కులాలకు అవకాశాలు రాలేదు. అదే రకంగా మాల కులంలో కూడా మాల మరియు మిత్రులాయల వారు, అదే రకంగా మన నేతకానోళ్ళు వీళ్ళందరూ మొత్తం దోసుకు తిన్నారు, కింద ఉన్న కులాలకు రాలేదు. ఎలా వాళ్ళు కులాలు వెనకబడ్డాయి వెనకనే తీసుకొచ్చి బి గ్రూప్లో పెట్టిండ్రు. ఇవన్నీ తెలుసా మీకు? ఈరోజు దాదాపు అరవై మూడు కులాలను అదే ప్లేసులలో ఉంచి ఓన్లీ ఓన్లీ ఇరవై ఆరు కులాలని అక్కడిక్కడ షిఫ్టింగ్ చేయడం జరిగింది, అక్కడిక్కడ మార్చడం జరిగింది. Group one, group two, group త్రీలలో ఇరవై ఆరు కులాలనే మార్చడం జరిగింది. అది కూడా ఓన్లీ వన్ లక్ష డెబ్బై వేల జనాభానే అక్కడిక్కడ మార్చడం జరిగింది. ఎందుకొరకంటే ఈ ముప్పై మూడు కులాలతో వీళ్ళు పోటీ పడలేరని చెప్పేసి ఈ యొక్క కులాలను వెనకబడ్డ కులాలను షిఫ్టింగ్ చేసి వర్గీకరణ చేసిండు షమీ అఖ్తర్ గారు కమిషన్. మీరేదో కమిషన్ కన్నా గొప్ప మేధావులాగా మాట్లాడుతున్నారు, తస్మాత్ జాగ్రత్త. మీ ఇద్దరికి ఒకటే చెప్తున్నారు, తెలంగాణ విఠల్, పృథ్వీరాజ్, మీకు దమ్ముంటే సామాజిక న్యాయం గురించి ఏమైనా చర్చించాలనుకుంటే, ఎస్సీ వర్గీకరణ గురించి చర్చించాలనుకుంటే నేను సోమాజిగూడలో డేటు చెప్తాను, లేకపోతే మీరు చెప్తారా నన్ను చెప్పమంటారా చెప్తాను. సోమాజిగూడలో బహిరంగంగా చర్చ జరుపుదాం. ఎస్సీ వర్గీకరణ న్యాయబద్ధంగా జరిగిందా లేకపోతే ఈ అన్యాయం జరిగిందని నీవు అంటున్నావు కదా, న్యాయబద్ధంగా జరిగిందని మేము అంటున్నాం. రా, నీకు దమ్ముంటే సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో విలేకరుల సాక్షులుగా మనం ఈ యొక్క చర్చ పెడదాం. ఇంకొకసారిగా నోరు జారి తిక్క తిక్క మాటలు మాట్లాడితే తెలంగాణ విఠల్ నీ గురించి నాకు బాగా తెలుసు, నువ్వు చాలా చాలా ఎక్కువ మాట్లాడినావు ముఖ్యమంత్రి గారి గురించి, పృథ్వీరాజు నీవు కూడా ఎక్కువ మాట్లాడినావు, మీ ఇద్దరు తాట తీస్తా బిడ్డ. మీరు నిజంగానే ఓ సామాజిక న్యాయం గురించి ఆ అన్యాయం జరిగింది ఎస్సీలకు అని చెప్పేసి అనుకుంటే రాని బహిరంగ విచారణ. ఈ వర్గీకరణలో మాదిగలకు న్యాయం ఎటు జరిగింది, అన్ని కులాలకు న్యాయం ఎటు జరిగిందో నేను మాట్లాడి నేను చెప్తాను. మీరు ఎట్ట అన్యాయం జరిగిందో చెప్పాలి బిడ్డలలో, లేకపోతే తోలు తీస్తా అని చెప్పేసి అని హెచ్చరిక చేస్తున్నా. నా పేరు సతీష్ మాదిగ, గుర్తుపెట్టుకోండి. నీతికి న్యాయానికి నిబద్ధతకు నిలబడి ఉంటాం మాదిగోళ్ళం. ఖబర్దారు మా లోపల చిచ్చు పెట్టాలనుకుంటే మాత్రం తోలు తీస్తా బిడ్డ అని చెప్పేసి అని హెచ్చరిక చేస్తున్నా.